అన్న క్యాంటీన్ పెట్టారు, దానివల్ల నాకు ఉపయోగం ఉంది, ప్రజలకు కూడా మంచి ఉపయోగం ఉంది. టైంకి వండుకోలేని పరిస్థితుల్లో ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటికాడ ఉండి వండుకోలేని పరిస్థితుల్లో పనుల్లోనూ ఉద్యోగ రీత్యా ఉండడం వల్ల ఆ విధంగా కూడా మంచి అందుబాటులో అన్న క్యాంటీన్ నుండి 5 రూపాయలకే పెడుతున్నారు.
సార్, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు బాగానే ఉన్నాయి సార్. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రోడ్లు డబుల్ రోడ్లు, 80 feet road, 100 feets road కూడా తొందర తొందరగానే మంచి బాగానే రోడ్లు తారు రోడ్లు వేశారు. కాలువలు కూడా బాగానే ఉన్నాయి. మున్సిపాలిటీ కూడా మంచి బాగానే చేస్తారు.
సార్, గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు రోడ్లు వేసారండి, గతంలో రోడ్లు బాగలేవు, ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత
సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ మందు రేటు తగ్గించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మందు రేట్లు తగ్గాయి, బాగానే ఉంది, మందు కూడా బాగానే ఉంది. ఇంతకుముందు బాగా చీప్ క్వాలిటీలు రకరకాల మందులు ఉండేవి, అవి వెంటనే ఎక్కిపోయేది దిగిపోయేది. దానివల్ల మత్తుగా ఉండేది కాదు, కనీసం క్వార్టర్ తాగినా సరే. దానివల్ల మరో క్వార్టర్ కూడా తాగవలసిన అవసరం వచ్చేది ఇంతకుముందు. ఇప్పుడు బాగానే ఉన్నాయి మందులు.
సార్, ఇప్పుడు డిజిటల్ పేమెంట్ లేకపోతే క్యాష్ ఇవ్వటమేనా?
మందు
మందులు ఇప్పుడు స్కానింగ్ ఫోన్పేనా లేకపోతే క్యాష్?
స్కానింగ్ ఉంది, క్యాష్ ఉంది సార్.
గతంలో
గతంలో క్యాష్ ఉంది ఎక్కువ, స్కానింగ్
డిజిటల్ పేమెంట్ లేదు.
లేదు.
ఇప్పుడు డిజిటల్ పేమెంట్ తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది? ఒక లేని వాళ్ళని
బాగానే ఉంది డిజిటల్ పేమెంట్ బాగానే ఉంది. క్యాష్ లేకపోయినా దాని
అంటే ఇప్పుడు అన్ని మందులు దొరుకుతున్నాయి ఇప్పుడు?
అన్ని మందులు దొరుకుతున్నాయి. పాత బ్రాండ్లు అన్నీ దొరుకుతున్నాయి బాగానే.
గతంలో?
గతంలో ఆ బ్రాండ్లు దొరికేవి కాదు. హెచ్డి అనేది బుల్లెట్, ఆ బుల్లెట్ లాగా ఒకటేసారి ఎక్సలేటర్ ఇస్తే సౌండ్ ఎలా చేస్తుందో ఆ ఎక్సలేటర్ వదిలేస్తే సౌండ్ తగ్గిపోతుంది. అలాగా ఒకటేసారి ఎత్తేసి దించేది హెచ్డి. అటువంటి మందులు చాలా రకాలు ఆ పరిపాలన గతంలో ఉండేవి.
గతంలో ఇప్పుడు
ఇప్పుడు అన్నీ బ్రాండ్లు వచ్చాయండి, బాగా పర్లేదు. పాత బ్రాండ్లు అన్నీ వచ్చాయి.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
బాగానే పరిపాలన బాగానే ఉంది, అంతా మంచిగా ఉంది.
మీరు ఏం చేస్తారు సార్?
నేను ఆగర్ల పనికి, సున్నా పనికి, ఏదో ఖాళీగా ఉంటే కాయలు అవి అమ్ముతా.
సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నా, పనులు మట్టుగా హైలైట్గా ఉన్నా.
గతంలో?
గతంలో కొద్దిగా ఇబ్బందిగా ఉండేది, బాగానే ఇబ్బందిగా ఉండేది, కొద్దిగా కాదు బాగానే ఇబ్బందిగా ఉండేది.
ఇప్పుడు
ఇప్పుడు బాగానే ఉంది. ఇసుక అయినా ఏదైనా కొనుక్కోవాలంటే అప్పుడు వేలు వేలు పెట్టాలి. ఇప్పుడు ఉచిత ఇసుక వస్తుంది, 2000, 2500 దూరాన్ని పెట్టి ట్రాక్టర్ 2000 మినిమం. మరి ఆ ఆయిల్ ఖర్చు అవి తీసుకోవాలి కదా.
ఉత్తిన ఇసుక వస్తుంది.
మరి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వటం ఇప్పుడు ఇస్తున్నారు కదా, అన్న క్యాంటీన్లు ఎలాగున్నాయి మీకు?
అన్నా క్యాంటీన్లు మటు సూపర్ హైలైట్గా ఉన్నాయి. అది లేకపోవడం చాలామంది నిన్నను ఖాళీగా అయితే చాలామంది ఇబ్బంది పడ్డారు. నిన్నను సెలవని ఆఫ్ చేస్తే ఎంతమంది వచ్చి బాగా ఇబ్బంది పడ్డారు. అన్ని ఇవాళ లేట్లేదని తెలియదు కదా కొంతమందికి. తెలియనప్పుడు సెలవని సెలవు పూట సెలవే కదా. నిన్నైతే చాలామంది ఇబ్బంది పడ్డారు.
అంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లో ఉండటం కరెక్టేనంటారు?
అన్నా క్యాంటీన్ రూపాయికి రూపాయి ఉండడం మంచిది. రూపాయి బాగానే ఉంది.
మరి ఇప్పుడు పెన్షన్ విధానం ఎలా ఉంది?
ఆదివారం సెలవు అంటే ముందు రోజే తారీఖు రాకముందే ముందు ఇచ్చేస్తారు పెన్షన్. ఇవాళ సెలవులు బ్యాంకులు సెలవులైనా ఇవాళ పెన్షన్ ఇస్తారు.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి అప్పుల పాలు చేసింది ఏమి ఇవ్వట్లేదు అది అని అంటున్నారు.
వీళ్ళు అప్పుల పాలు చేయలేదు. వీళ్ళు ఎక్కి 9 నెలలు అయ్యింది. 5 సంవత్సరాలు చేసే రాష్ట్రమే నాశనం అయిపోద్ది. అసలు పొలం ఉన్న రైతుకు పొలం లేకుండా అయిపోద్ది. మొన్న ట్రిప్ కానీ గెలిస్తే, మొన్న ట్రిప్ కానీ గెలిస్తే బ్రిటిష్ వారు ఇచ్చే పరిపాలనలో సర్వీరాలు వాళ్ళు ఇచ్చారు ఎప్పుడో మన భారతదేశ స్వతంత్రం వీడిపోయినప్పుడు. అలాంటిది రాళ్ళ మీద పేర్లు కొట్టుకొని సర్వీరాలు పాడుతానంటే ఆ పొలాలు రైతుకు ఉండవు. అయినా ఎవరు పేరు పెట్టుకొని రాళ్ళకి వెళ్తారు. వాస్తవం ఆల్దే. మన పేరు మీద ఉన్న భూమి ఉందనుకోండి, మన సర్వే పట్టాగా పాస్బుక్ ద్వారాగా సర్వే నెంబర్ పెట్టి మనకు ఉంటుంది. అదే మీ పేరు మీద రాజేశారు అనుకో, ఆ సర్వే నీ మీద వస్తుంది. ఇతరులకు వెళ్ళదు, రైతులకు వెళ్ళదు, ఎవరికి వెళ్ళదు. అసలు మన రాష్ట్రంలో కూర్చోడానికి కూడా అధికారం ఉండదు ఈ ట్రిప్పే కానీ వైసీపీ వస్తే.